సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఒక్కసారి నన్ను తలుచుకుని ఈ శ్రీచక్రాన్ని తాకు, నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త వింటావు తల్లి అని చెప్పి బాబాగారు మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీ సాయిని నమ్మి ఒక్కసారి ఈ శ్రీచక్రాన్ని తాకు బిడ్డ. తాకావా తల్లి? అయితే నీ బాబా నీ కోసం తెచ్చిన ఈ శుభవార్తను వెంటనే వినమ్మా. నువ్వు నా మీద ఎంతో నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఉన్నావు. అలాంటి నిన్ను చూస్తుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది తల్లి. ఇప్పటి వరకు నువ్వు నీ జీవితంలో ఎన్నో సమస్యలు కష్టాలు అనుభవించావని బాధపడుతున్నావు కదా. ఇక నీకు ఆ బాధ అనేదే ఇంక అనవసరం బిడ్డ. అతి త్వరలోనే నువ్వు ఎప్పుడూ చూడని ఆనందాన్ని నీకు ఇవ్వబోతున్నానమ్మా. నిజమే తల్లి, నన్ను నమ్ము. నువ్వు ప్రతిరోజు ఇలానే చెబుతున్నావు బాబా అని నీ మనసులో అనుకుంటున్నావు కదా. అలా అనుకోకు తల్లి. జరిగిపోయిన కాలాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. నువ్వు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నావు, ఆ కష్టాలను చూసి కాలం నీకు ఏం చెప్పిందో ఒక్కసారి ఆలోచించు బిడ్డా. నీ కుటుంబంతో గడిపిన కష్టాలు, నిద్ర రాని రాత్రులు అవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించమ్మా. ఒక్క విషయం చెప్పనా తల్లి, నువ్వు నమ్మిన స్నేహితులే ఇప్పుడు నీతో లేరు. వారు నీతో లేరని ఎప్పుడూ కూడా బాధపడకు బిడ్డా. ఎవరు ఉన్నా లేకున్నా నేను నీతోనే ఉంటాను. నీకు ఆపద సమయంలో కూడా ఏదో ఒక రూపంలో వచ్చి నీకు సాయం చేస్తాను తల్లి. నీ కష్టాలను, సమస్యలను వీటన్నిటినీ కూడా నేను మోస్తున్నానమ్మా. ఇది నేను ఊరకనే చేయడం లేదు తల్లి. నువ్వు నాపై చూపే ప్రేమ, భక్తి, నమ్మకం వల్లనే నీ కష్టాలను నేను మోస్తున్నాను. నువ్వు ఆనందంగా ఉంటే నేను ఆనందంగా ఉంటాను బిడ్డా. నీకు కష్ట సమయంలో కూడా నీ భుజం తట్టి మరీ నీకు పరిష్కారం చూపుతాను బిడ్డా. ఎవరైతే నిన్ను అవమానించారో వారి ముందే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడతాను తల్లి. నువ్వు అప్పుల్లో కూరుకుపోయినప్పుడు, కష్టాల్లో సతమతమవుతున్నప్పుడు నీకు ధైర్యాన్నిచ్చి నీకు మంచి మార్గం చూపిన నీ తండ్రినమ్మా నేను. నీ కోసం ఇల్లు ఏర్పరిచి అన్నీ నీకు అనుకూలంగా ఉండేలా చేశాను. నువ్వు ఎప్పుడూ కూడా నా మనసుకు నచ్చిన ముద్దు బిడ్డవమ్మా. నీ చుట్టూ ఉన్నవారంతా వారి వారి సంపద గురించి చెప్పినా నువ్వు మాత్రం నా అడుగుజాడల్లోనే ఉన్నావు తల్లి. ఎవరెవరో ఎన్నెన్ని మాటలు మాట్లాడినా నా జీవితాన్ని నా సాయి తండ్రి చేస్తారు అనే నమ్మకంతో ఎదురు చూసావు బిడ్డ.
అందరూ కూడా నా ఆలయంలో ఉండడానికి, నన్ను దర్శించుకోవడానికి స్థలం వెతికారు. కానీ నువ్వు మాత్రం నన్ను నీ మనసులో నింపుకొని నన్ను దర్శించావు తల్లి. అందరూ వారి వారి దిగులు పోవాలి అని కోరుకున్నారు. మరి నువ్వు మాత్రం చాలా ప్రశాంతంగా నా మీద నమ్మకంగా ఉన్నావు. నీకు నేను మంచి చేస్తానని నమ్మావు కదా తల్లి. అలాంటి నీకు నేను మంచి చేయకుండా ఉంటానా చెప్పు? ఇప్పటి వరకు నువ్వు నన్ను నమ్మి కాలాన్ని గడిపేశావు కదా. ఇప్పటి వరకు ఈ కాలంతో పాటు నేను కూడా నీతోనే ఉంటూ నీ గురించి ఆలోచించాను బిడ్డ. ఇప్పుడు నీ మనసు కుదుట పడింది కదా. నీకు కావాల్సింది నీ ముందుంచుతాను బిడ్డ. నువ్వు కోరింది ఆనందంగా స్వీకరించు. ఏది జరిగితే నువ్వు ఆనందంగా ఉంటావో అది నీ జీవితంలో తప్పక జరిగే తీరుతుందమ్మా. నిన్ను తిట్టిన వారికి మంచి మాటలు చెప్పు, చెడుకు కూడా మంచే చెప్పు. నువ్వు ఇలా ఉంటే నీ బాబాను నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటానమ్మా. నీ జీవితంలో గడిపే కొన్ని క్షణాలు మాత్రం జాగ్రత్తగా ఉండు బిడ్డా. నీకు తెలిసినవి తెలియనివి అన్నీ కూడా నీ ముందుంచుతాను. వాటిలో మంచి చెడులను తెలుసుకొని మసులుకునే బాధ్యత మాత్రం నీదే బిడ్డా. కాబట్టి జాగ్రత్తగా ఉండమ్మా. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీ ముందే ఉంటాయి. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది తల్లి. నీ కష్టాలకు ఒక ముగింపు వచ్చేసింది బిడ్డా. బాధపడకు. భయం వేస్తే నా బాబా నాకు మంచి చేస్తారని గట్టిగా అనుకో. అంతా మంచే జరుగుతుంది. నీ బాధ నాకు తెలుసు. అన్నిటికీ కూడా నేను ఒక ముగింపు ఇస్తాను తల్లి. అప్పటి వరకు నమ్మకంతో ధైర్యంగా ఉండు బిడ్డా. అప్పుడే అంతా అయిపోయింది అని అనుకోకు. అతి త్వరలోనే నీ జీవితం మారబోతుంది. అన్నిటినీ నేను చక్కబెడతాను కదా. కాబట్టి నమ్మకంతో నీ పనులు నువ్వు చేసుకో బిడ్డా. మిగతాదంతా నేను చూసుకుంటాను. ధైర్యంగా ఉండు అని చెప్పాను కదా తల్లి. అప్పుడే అంతా అయిపోలేదు, ఇప్పుడే నీ జీవితం మొదలైంది. ఆనందంగా ఉండడానికి సిద్ధంగా ఉండు బిడ్డ అని చెప్పి బాబాగారు ఇలా చెప్పారండి. ఈ రోజు బాబాగారు ఇచ్చినటువంటి సందేశం అనేది తనని నమ్ముకున్నటువంటి చాలా మంది భక్తులకు వర్తిస్తుందండి. ఎలా అంటే చాలా మంది కూడా నాకు చాలా మంది కామెంట్ చేస్తున్నారు, చాలా డిప్రెషన్లో ఉంటున్నారండి. అందుకే బాబాగారు ఉన్నారు, అప్పుడే నీ జీవితం అయిపోలేదమ్మా, ఎందుకు బాధపడుతున్నావు, ఇప్పుడిప్పుడే కొద్ది రోజుల్లోనే నీకు ఆనందమైనటువంటి జీవితం మొదలైంది, బాధపడుకని బాబాగారు చెప్తున్నారండి. ఏ సమయానికి ఎవరికి ఏది కావాలో అది తప్పకుండా బాబాగారు వాళ్ళకి చేరుస్తారండి. కానీ దానికి కొంత సమయం అనేది పడుతుంది. అందుకే ఫ్రెండ్స్, ఎవరు కూడా తొందర పడవద్దండి, డిప్రెషన్లోకి వెళ్ళవద్దు, బాధపడవద్దు. అందరికీ మంచిగా జరుగుతుంది. ఎందుకంటే అందరం కూడా ఆ తండ్రిని నమ్ముకున్నటువంటి ఆయన భక్తులమే. ఆయన దృష్టిలో ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. ప్రతి ఒక్కరికి కూడా ఆయన అందమైనటువంటి భవిష్యత్తుని బాబాగారు ఇస్తారు. అందుకే దయచేసి ఎవ్వరు కూడా బాధపడకండి. ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. మీ అందరి తరపున కూడా ప్రతిరోజు నేను కూడా బాబాగారిని వేడుకుంటున్నానండి. మనమందరం బాగుండాలని అందరి తరపున నేను కూడా వేడుకుంటున్నాను. ఆ తండ్రిని నమ్ముకున్న ప్రతి బిడ్డకి మంచి జరుగుతుందండి. ఇదేనండి ఈ రోజు సందేశం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మరి కొందరు సాయి భక్తులు షేర్ చేయండి. కొత్తగా చూసేవా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.